ఎప్పుడు 12ంటికి వచ్చింది ఈ గురజాల వచ్చింది. ఎద్దులు నేను ఆడుకున్నా పనుల పడగలేదు.
సిటీ సీడ్స్ వారు లోనికి రావాలి, కోర్టులోకి రావాలి.
లైవ్ తీసావా?
కేసూరు సతీష్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
లైవ్ తీసావా? చిల్లి
గంట ఇద్దరా రారా అటు తిప్పుతారా? ఇటు రాగున్నా అటను ఇటు రాగుంటాను అంతే కదా.
అంతే జూమ్ వస్తుంది కదా,
వస్తుంది అబ్బాయి.
జూమ్ ఒకటి దగ్గరకు వచ్చినప్పుడు జూమ్, దూరం అయినప్పుడు జూమ్
ఏం కింద కొంది స్టాండ్ పైకి లేవదు ఇంకా.
కూర్చో దాంట్లో
నువ్వు దాంట్లో కూర్చో, నీకెందుకు?
కూర్చోడు, కూర్చోండి చెప్తా. ఈడ ఇది ఇట్లు తిరగలుగుతా మళ్ళీ నువ్వు అట్లా తిరుగుతా, ఇటు తిప్పినప్పుడు కాలు ఇవతలకి వేసుకో,
ఆగా జూమ్ ఏం అవసరం లేదా?
జూము కొద్ది చెయ్యి, స్టార్ట్ చేయంగానే కొద్ది వాడికి ఎవరని చెప్పాను
నాకు తెలుసులే కానీ జూమ్ చేసే పని లేదా అంటున్నా. ఇది తిప్పేదిలే.
దగ్గర ముందరికి వేసుకో కొంచెం దూరం కానీ దాని కానీ కట్టికంగా
దానికంటే
ఇది తిరిగిద్ది, ఇంక జూమ్ అవసరం లేదా అంటున్నా.
దూరం అయినప్పుడు ఇట్లా, దగ్గరకు వచ్చినప్పుడు ఇట్లా అనేది ఇట్లా
ఇది తిరిగిద్దిలే,
అది ఏడకొచ్చినప్పుడు ఎట్ట అండ దగ్గర కంటాను.
దూరం అయినప్పుడు దూరం అయినప్పుడు
దగ్గరకు వచ్చినప్పుడు తగ్గించాలి.
నిన్న లైవ్ తిప్పినాం నిన్న తిప్పు మరే.
దగ్గరకు వచ్చినప్పుడు ఇది కూడా లేపొచ్చు ఆయన.
అట్ట ఎత్తుకుంటే బాగుంటది. అడ్డం లేదా
ఆయన దగ్గర పోయి తెస్తుండ్రు తెలుసా?
అదో మాకు దీంట్లో గొడుగు కూడా ఉంది మనకి. లేట్ అవుతుంది. కామెంట్స్ ఏం రావట్లేదే.
యేసూరు సతీష్ గారు కొబ్బరికాయ రండి.
అరవకుండా మైక్ తీసి మనం మాట్లాడేది మొత్తం
తలవాద శ్రీనివాసరావు గారు పద్మజ స్వీట్స్ వారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ అది ఇచ్చి మళ్ళీ తర్వాత కంటిన్యూషన్ లో ఇచ్చేది అది. ఆ న్యూస్ యేసూరి సతీష్ గారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ కూడా స్వీకరించాలి. ఇటువది.
లేదు bro, RK bulls.
మందులు ఇచ్చింది నేను ఆయనకి.
RK bulls only category.
సరే.
కామెంట్స్ ఏం మాట్లాడొచ్చు ఏం కాదు. ఉంది బ్రో.
అంతే చూడు.
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వరా పోకిరి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పైకి వేసుకుంటావా?
250 అడుగుల దూరాన్ని 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
పైకి వేసుకుంటావా? పైకి వేసుకుంటావా?
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అవసరం లేదు.
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, దాచేపల్లి వారి, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి.
అయ్యి అన్నకి.
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre వర పోకిరి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ జత వారు రెడీగా ఉండాలి. 12వ జత వారు రెడీగా ఉండాలి.
జూమ్ చేయి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఏంది?
కావూరి రామారావు గారు చర్లగుడిపాడు వారు మంచినీటి సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ భక్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వరపోత్రి లైన్ పోయ్యాటు.
ఇంకా కొంచెం.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
టైట్ ఏంది చేతి తలిగెత్తున్నాడు?
అటు నీళ్ళకి ఎప్పటికప్పుడు లైన్ పోతుంది, లైన్లు పోయాలి అటు ఎప్పటికప్పుడు.
గొలుసు టైట్ చేసిందా? దేనికి టైట్ వేసుకుంది? ఎద్దులు బేలక.
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
గొలుసు.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో 10వ జతగా, 11వ జతగా భక్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్ల ముందంజలో ఉన్నది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఓరని అమ్మ
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఆ ఒక్క రాగని అది బాగుంది.
ఎక్కల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత వచ్చి రెడీగా ఉండాలి. Kavya Nandi breeding bull centre Nelluri Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏం చేయాలబ్బా?
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ ముందంజలో ఉన్నది.
బాగా లేట్ అయింది. అది తల వచ్చట్లా, వాడు ఏం చేస్తలే కానీ.
3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 137 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి 137 అడుగుల దూరాన్ని లాగాలి. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎద్దు కానీ ఒకటి లేట్ చేయకుండా.
గొలుసుకు లేట్ అయింది కదా, అయిపోయింది, టైం అయిపోయింది.
కావ్య నంది సమయం పూర్తయినది. తీసుకురా, టేపు తీసుకురావాలి. వాళ్ళు పని చూస్తూ ఉంటూ ఉంటారు.
బెల్లం బా ఇప్పుడు కూడా రాని మళ్ళీ అంతలో ఎద్దులు రాని రెండు జాతలు ఉంటాయి.
వచ్చా. అదే
ఇంకా ఆపే పని లేదు ఇది.
ఆపల్లా పడుతుంది
పదరా బయటికి పదరా.
పోయేస్తారా?
మళ్ళీ వస్తాం ఎద్దులు వచ్చేసరికి ఎద్దులు కాడికి పోయేస్తాం.
కావ్య నంది బ్రీడింగ్ బుల్స్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 4014 అడుగుల 10 అంగుళములు. 4014 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.